YogaVasistha Utpathi Prakaranam. బ్రహ్మ సాక్షాత్కారం గురించి వశిష్ఠ మహర్షి చెప్తూ, దేవదేవుడగు ఆ పరమాత్మునితో సర్వుల వాస్తవ స్వరూపమగు శుద్ధ చైతన్యాత్మ భగవానునితో ఏకత్వము జ్ఞానయోగం వలనే లభిస్తుంది. అంతేగాని శరీర కష్టములతో కూడిన ఆయా కర్మలు నిర్వర్తించినంత మాత్రం ఆ స్థితి లభించదు. ఏ కర్మానుష్ఠానమైనప్పటికీ అది మనస్సు యొక్క పవిత్రత అను లక్ష్యంతో చేయబడాలి. అప్పుడు దోషరహితమగు మనస్సులో జ్ఞానస్ఫురణ స్వయంగా ఉదయిస్తుంది. ఆపై ఆత్మదర్శనం యొక్క అనుభవం ప్రాప్తిస్తుంది. ఓ రామచంద్ర, మేము ఈ సంసార వ్యవహారం అంతా తరచి తరచి పరిశీలించాం. ఇందు ఏర్పడుచున్న సుఖదుఖముల భ్రమ అంతా మృగతృష్ణను చూసినప్పుడు ఏర్పడుచున్న జలభ్రాంతి వంటిది మాత్రమే. ఈ భ్రమను శాంతింపజేయగల ఉపాయం తత్వజ్ఞానం ఒక్కటేనని మేము గ్రహించిన తర్వాతనే ఆ విషయం ప్రపంచమంతటికీ చాటుచున్నాం. నేను ఎవరు, వీరంతా ఎవరు, ఈ దృశ్యము దృశ్యాంతర్గతములైన ఈ శరీరంలో ఏమై ఉన్నాయి అను విషయమై సంపూర్ణ అవగాహన పూర్వకమైన జ్ఞానమే సర్వభ్రమలకు సరైన ఔషధం. వృత్తిరహితుడు శుద్ధ స్వరూపుడైనట్టి పరమాత్మ ఎక్కడో దూరంగా ఉన్నవాడు కాదు, లేక దగ్గరగా ఉండేవాడు కాదు, దూరస్తుడు కాదు, సమీపస్తుడు కాదు. ఏదైనా బాహ్యంలో ఉన్న వస్తువైతే ఇది దూరంగా ఉంది లేక దగ్గరగా ఉందని అనవచ్చు. కానీ పరమాత్మ ద్రష్ట యొక్క వాస్తవ స్వరూపమే అయినప్పుడు ఇక దగ్గర దూరంలో ఎట్లా ఉంటాయి? అతడు లభించి ఉండనిది ఎప్పుడు? అతడు సులభుడు కాదు, దుర్లభుడు కాదు. స్వానంద ప్రకాశ రూపముకు ఆ బ్రహ్మము మీ మీ నిజ శరీరములందే సర్వదా లభించి ఉన్నాడు. సర్వదా లభించి ఉన్నాడు కాబట్టి దుర్లభుడు కాదు. కానీ మన జీవుడు అది పొందట్లేదు, అజ్ఞాన దృష్టితో పొందట్లేదు, అందుకని సులభుడు కాదు. ప్రయత్నశీలుడైనప్పుడు మీ అందు అతని ఉనికిని తప్పక కాంచగలరు. మీ అందే దివ్యమై వెలుగుచున్న ఆ ఆత్మదేవుని వదిలిపెట్టి ఎక్కడెక్కడో ఎందుకు వెతుకుతారు చెప్పండి? తపస్సు, దానము, వ్రతములు ఇవన్నీ మీ దృష్టిని శుద్ధపరచుటకు మాత్రమే ఉపకరిస్తాయి. వాటిలో ఏ ఒక్కటి స్వయముగా తత్వజ్ఞానమును చేకూర్చలేవు. అయితే వాటి సహాయం తీసుకోండి. మీరే స్వయంగా మీ మీ స్వస్వరూప ఔన్నత్యమును దర్శించుటకు సిద్ధులు కావాలి. విజ్ఞులైన మహనీయులు స్వస్వరూపమును ఆశ్రయించి తమ యందు ఆ పరమాత్మ యొక్క అనుభవమును పొందుతున్నారు. మీరు దృశ్య సంసక్తత అనబడు మోహజాలంలో చిక్కుకుని ఉన్నారు. ఆ మోహం తొలగేటట్లో కొంచెం యోచన చేయండి. ఇందుకు మాకు తోచున్న ఉపాయాలన్నీ చెప్తున్నాం. సాధుజనులను సమీపించండి, వారు చెప్పేది శ్రద్ధగా వినండి, మరణ నిధిధ్యాసలను సంపాదించండి. ఆత్మతత్వమును విశదీకరించే శాస్త్రములు జ్ఞానుల ప్రసాదమే కదా, అవి మిమ్మల్ని ఉద్ధరించగలవు. క్రమంగా ప్రశాంతము సర్వశేష్యముకు బ్రహ్మమే మీ స్వస్వరూపమే ఉన్నదని అనుభవపూర్వకంగా గ్రహించండి. నా ఎందే వెలివిరిసినట్టి ఇతడే దేవదేవుడకు పరమాత్మ అను జ్ఞానము లభించిన తర్వాత ఇక ఈ దుఃఖానుభవముల క్రీనీడ ఏమాత్రం ఉండదు. అట్టి జ్ఞానమునే ఆత్మజ్ఞానం అంటున్నాము. అది పొందినవాడు జీవన్ముక్తులగుచున్నాడు. శ్రీరాముడు వశిష్ఠ మహర్షిని ఆ దేవదేవుని శీఘ్రంగా పొందాలంటే ఏ కఠోర నియమాలు ఆచరించాలో చెప్పండి అని అడగటంతో వశిష్ఠ మహర్షి చెప్తూ, తన యొక్క ప్రయత్నముల చేత వివేకము వికాసము పురుషాకారం చేత పొందినవాడే బ్రహ్మ సాక్షాత్కారం పొందుతున్నాడు. వివేకంతో కూడిన బుద్ధిని ఉపయోగించకుండా కేవలం స్నానము, తపము మొదలైన కార్యక్రమముల చేత బ్రాహ్మీ దృష్టి అలవడదు. కుటుంబ పోషణ మొదలైన లౌకిక వ్యవహారములు నిస్సంగత్వంతో ఆచరించు వారికి అవేమీ జ్ఞాన సముపార్జనకు అడ్డు కావని ప్రకటిస్తున్నాను. మేము ఈ భౌతిక వ్యవహారాలందు నిమగ్నులై ఉన్నాము. ఇప్పుడు ఈ జ్ఞానమును బ్రహ్మ సాక్షాత్కారమును పొందాలనుకుంటే లౌకిక వ్యవహారాలు నిర్వహించలేమో అని తలచి ఆత్మజ్ఞాన సమాచారమును పరిశీలించని వారు మా దృష్టిలో మూర్ఖులు మాత్రమే. జ్ఞాన సముపార్జనకు లౌకిక వ్యవహారానికి సంబంధం లేదు. లౌకిక వ్యవహారాలు చేసుకుంటూ జ్ఞాన సముపార్జనని మనం పెంపొందించుకోవచ్చు. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలను ఎంతవరకు త్యజించగలిగాము అన్నదే ముఖ్యం. అవి వదలాలనే లక్ష్యం కలిగి ఉండకుండా తపోదానాదులు ఆశ్రయించటం కాయక్లేశకర్మలు అవుతాయి కానీ ఉత్తమోత్తమ ప్రయోజనం సిద్ధింపజేయలేవు. ఎందుకంటే తపస్సుని ఆశ్రయించి ఈ కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలని త్యజించకుండా ఉంటే, ఆ లక్ష్యం మనకు లేకపోతే ఇంకా శరీరాన్ని మనం శ్రమ పెట్టుకున్నట్టే అవుతుంది కానీ దానివల్ల ఏం ఉపయోగం ఉండదు. ఒకడు రాగద్వేషముకు లోబడి పరులను వంచించి సంపాదించిన వారిని దానం చేసినా దాని ఫలితమే ఉండదు. రాగద్వేషములు లోబడి చేయబడే వ్రతములు అన్నీ కూడా డాంబికములుగా చెప్పబడ్డాయి. ఆ సత్కార్యములు అనుకుంటాం కానీ అవన్నీ కూడా డాంబికములు. ఇట్టి కార్యముల వల్ల ఏం ప్రయోజనం ఉండదు. నేను నా మనస్సును శుద్ధి చేసుకున్నట్టుకే ఈ వ్రత జప తపోదానాదులను ఆశ్రయిస్తున్నాను, మరెవరిని ఉద్ధరించడానికి కాదు. అట్టి శుద్ధమైన మనసుచే నాతో సహా సర్వులయందు వెలుగుచున్న ఆత్మదేవుని దర్శనం చేసుకుంటాను అన్న అవగాహనతో ఈ తపస్సు, దానము మొదలైనవి నిర్వర్తించబడాలి. మీరంతా ప్రయత్నశీలురు అవ్వండి. ఎంత కష్టపడినా సరే సాధు పొంగవల సామీప్యత, సత్శాస్త్రముల బోధసారం సంపాదించండి. నిజంగా మీరు దుఃఖరహితులు కాగోచున్నారు కదా, ఆత్మదేవుని పొందగూరుచున్నారు కదా. అయితే ఈ రాగాది దోషములను వదలవలసినదే. అందుకు పురుష ప్రయత్నమే ఉపాయము. పురుష ప్రయత్నంతో, వివేకంతో, వికాసంతో మనం రాగద్వేషాలని వదలాలి. మొట్టమొదట వీలైనంత వరకు లోకశాస్త్రములకు విరుద్ధములు కానట్టు జీవితంలో అవలంబించండి. యాదృచ్ఛికంగా పొందుతున్న దానితో సంతుష్టులు కండి. భోగవాసనల వల్లనే అసంతృప్తి బయలుదేరి మిమ్మల్ని పీల్చి పిప్పి చేస్తోంది. అందుచేత భోగవాసనలు త్యజించండి, ఆవేశకావేశాలు వదలండి. క్రమంగా చిత్తమునకు ప్రశాంతత అలవాటు చేయండి. సాధువులు ఏం చెప్తున్నారో వినండి. సత్శాస్త్రములు ప్రకటించున్నది గ్రహించండి. నిషిద్ధమైన కర్మలను వదల్చు విచారణ ప్రయత్నములను ఆశ్రయించేవాడు అతి శీఘ్రంగా ముక్తిని పొందగలుగుతున్నాడు. ఇది మా అనుభవసారం. ఏ బుద్ధిమంతుడైతే విచారణచే బ్రహ్మస్వరూపమును గ్రహిస్తాడో అట్టి వాని పట్ల బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, ఇంద్రాది దేవతలు కూడా దయచూపుతూ ఉంటారు. ఒక రైతు తన తోటలోని అందమైన పూల మొక్కల్ని కాపాడినట్లు వాళ్ళు కాపాడుకుంటారు. సాధువు అనగా ఎవరు? జ్ఞాన వైరాగ్యాది విశిష్ట గుణములతో ప్రకాశించినట్టు వాడు. అట్టి సాధువులను సుజనులే గుర్తించగలరు. సుజనుల అభిప్రాయం ప్రమాణంగా తీసుకుని సాధువును గుర్తించాలి. ఎంత ప్రయత్నించైనా సరే అతన్ని ఆశ్రయించి అతడు చెప్పేది భక్తి శ్రద్ధలతో వినాలి. అణుకువతో ప్రశ్నించి చెప్పింది విని స్థిరీకరించుకుని పరిశీలనాత్మక బుద్ధిచే ఆత్మజ్ఞానమే కావాలి. శాస్త్రముపై, గురువుపై, తనపై విశ్వాసం కలవాడే సద్వస్తువును దర్శించున్నాడు. ఏది సత్శాస్త్రము? విద్యలన్నింటిలోనే శ్రేష్టమైనది ఆధ్యాత్మ విద్య. అట్టి ఆత్మవిద్యను బోధించే శాస్త్రమే సత్శాస్త్రము. యోగం అభ్యసించిన వారి మనస్సులోని వృత్తులన్నీ తొలగిపోతాయి కదా. అదేవిధంగా సాధు సంగమము, సత్శాస్త్ర పఠనముల వలన వైరాగ్యము, దృశ్యముల పట్ల రాగము తొలగుట మొదలైనవి ప్రాప్తిస్తున్నాయి. తత్కారణంగా అవిద్య అనబడే సంసారం నశిస్తోంది. సర్వదా సర్వత్రా సర్వవిధాల దేవదేవుడగు పరమాత్మను సర్వకర్మలచే ఆరాధించటమే సర్వోత్కృష్టమైన ఉపాయము.